అందరికీ welcome back to our YouTube channel Bhavani Venkatesh vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను the Indus valley website నుంచి అయితే పొంగడాలది ప్యాన్ తీసుకున్నాను. దీన్ని ఎలా సీజనింగ్ చేసి పొంగడాలు వేసి మీకు ఫస్ట్ టైం ఎలా వచ్చినాయో కూడా చూపిస్తాను. అలాగే ఇదైతే మాకు ఫోర్టీన్ హండ్రెడ్ పడింది. చాలా బాగుంది క్వాలిటీ అయితే, వెయిట్ కూడా చాలా ఉంది. అండ్ దీనిలో అయితే పొంగడాలు కూడా చాలా క్రిస్పీగా వస్తున్నాయి. ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. నేనైతే విమ్ లిక్విడ్ తీసుకొని దాంతో ఒక ఫోర్ టైమ్స్ మంచిగా రుద్దుతూ వాష్ చేశాను ప్యాన్ని. నెక్స్ట్ ఇది ఒకసారి మళ్ళీ నార్మల్ వాటర్తో వాష్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఈ ప్యాన్ పైన ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం అన్ని గుంతల్లోకి ఆయిల్ వేసుకోవాలి మంచిగా స్ప్రెడ్ చేసుకొని. ఈ ఆయిల్ అంతా మంచిగా హీట్ అయిన తర్వాత సన్నగా ఆనియన్స్ కట్ చేసుకొని ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి బాగా. ఈ ఆనియన్స్ మనం దేనికి ఇంకా యూజ్ చేయకూడదు. ఇలా మనం మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ప్యాన్ చల్లారిన తర్వాత మనం మళ్ళీ ఒక టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని మనం యూజ్ చేసేసుకోవచ్చు. ఇది ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలి మనము. మళ్ళీ మనం వాడటం అయిపోయిన తర్వాత ఎక్కడ తడి లేకుండా మనం పెట్టుకోవాలి దీన్ని అయితే. అండ్ నేను ఇక్కడ ఇడ్లీ పిండితో కానీ మనం దోశ పిండితో కానీ ఏదో దేంతో అయినా వేసుకోవచ్చు పొంగడాలని. నేనైతే ఇక్కడ ఇడ్లీ బ్యాటర్తో వేస్తున్నాను. ఇడ్లీ బ్యాటర్లో ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి వేసేసి ఉప్పు జీలకర్ర కూడా వేసుకొని మంచిగా కలుపుకొని ఈ పొంగడాల్లో ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత మనం పిండిని అన్ని గుంతల్లో వేసుకోవాలి. ఒక పక్క కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని ఇలా మంచిగా రెండు వైపులా కాలిన తర్వాత మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. దీన్ని అయితే మేము పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నాం. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే, క్రిస్పీగా లోపలంతా కుక్ అయ్యి చాలా బాగున్నాయి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసేయండి. అంతే. ఇంకా ఈ వీడియో వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చు కదా.